కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల పరిధిలోగల లోయర్ మానేరు డ్యాం నుంచి 10, 11 రెండు గేట్లు ఎత్తివేయగా 4వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసిన మానకొండూర్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా సీపీ గౌస్ ఆలం పాల్గొన్నారు. ఎల్ఎండీ రిజర్వాయర్ నీటి నిల్వ సామర్థ్యం 24,034 టీఎంసీలు కాగా, ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద నీటితో దీని సామర్థ్యం 23,516 టీఎంసీలకు చేరుకుంది.